ఒక ఊరిలో భద్రయ్య, సుగుణమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారికి ఒక్కడే మగ సంతానం. అతడి పేరు సైదులు. ఊళ్ళో బడిలో 5వ తరగతి వరకు చదివించి డబ్బుల్లేక మధ్యలోనే బడి మాన్పించారు. వారి కుటుంబానికి ఉండటానికి ఇల్లు లేదు. అందుకని ఊరి చివర ఒక చెట్టు కింద నివసిస్తూ బతకడం కోసం ఊళ్ళో దొరికే కూలీ పనులు చేస్తూ జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. రోజు పొద్దున్నే రాత్రి మిగిలిన చద్దన్నం అందులోకి వెల్లిపాయకారం కట్టుకుని పలుగుపార తీసుకుని ఆ రోజు దొరికిన కూలీ పనికి వెళ్లేవారు. సాయంత్రం కూలీ డబ్బులతో గింజలు కొనుక్కుని నీరసంగా చెట్టు వద్దకు చేరేవారు. అయితే కొడుకు సైదులకి తమ జీవిత విధానం నచ్చేది కాదు. ఇలా ఎంతకాలమని ఆకలి తీర్చుకోవడం కోసం కష్టపడతామని, తమ బతుకులు ఎన్నడూ మారతాయని నిరంతరం ఆలోచిస్తుండేవాడు.
అయ్యా, నాదో సందేహం. మనం ఇలా జీవితాంతం గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి కడుపు నింపుకోవడం కోసం ఇలా కూలి పనులు చేయాల్సిందేనా? ఇక మన బతుకులు మారవా? కూలివాడు కూలోడుగానే ఉండాల్సిందేనా? అయ్యా, అదిగో ఆ మబ్బుల్లో చూడు, విమానం పోతుంది. అందులో కూడా మనలాంటి మనుషులే ఉంటారంట. మొన్న నర్సిగాడు చెప్పిండు. అయ్యా అయ్యా, మనం కూడా ఒకసారి అట్టా విమానంలో పోదామే. అమ్మా, అయ్యకు నువ్వేనా చెప్పవే, ఒకసారి విమానం ఎక్కుదామే.
ఒరే సైదులు, నీకు పిచ్చిగాని పట్టిందా? లేకపోతే ఆ విమానంలో మనబోటి వాళ్ళు వెళ్లడం ఏంట్రా? అందులో డబ్బున్న మహారాజులు, గొప్ప అదృష్టవంతులు ఎక్కుతారు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని తొందరగా బువ్వ తిని పనిలోకి పదా.
అవునాయనా, మనమేంటి విమానంలో పోవడం ఏంటి? ఆశలకు కూడా అద్దుండాలిరా. మనకు దేవుడు రాసిన రాత కూలి పని చేసుకొని బతకడం, కూలి లేనాడేమో పస్తులుండడం, ఈ రెండేరా మనకి. అంతేగాని బతుకులు మారాలని ఊహల్లో తేలడం అమాయకత్వం అవుతుంది. లేలే, ఎలాగోలా సాయంత్రం కల్లా మిగిలిన పని పూర్తి చేసి కూలి డబ్బులు తీసుకొని ఇంటికి వద్దాం. ఇయాలతో రామయ్య గారి కూలైపోద్ది. రేపు ఇంకెక్కడన్నా పని చూసుకోవాలి. ఏమేవ్ తొందరగా బువ్వ వండు, ఇవాళ మాటలతోనే పొద్దెక్కింది.
అలా సైదులు ఎప్పుడు జీవితాలు మారడం గురించి మాట్లాడగానే అదేదో తప్పుడు మాట అన్నట్టుగా మార్పు అనేది ఊహల్లోకి కూడా రావద్దని కొడుకును హెచ్చరించేవారు. అయితే సైదులకి ఇలా బతకడం నచ్చేది కాదు.
ఎలాగైనా డబ్బు సంపాదించాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, అన్ని ఆనందాలు అనుభవించాలని నిత్యం ఆలోచిస్తూ ఉండేవాడు.
నాయనా సైదులు, ఎలా కూలికొచ్చిన ఈ చిల్లర డబ్బులు తీసుకొని ఆ కిరాణా దుకాణంలో కొన్ని గింజలు కొని వచ్చేటప్పుడు సంత దగ్గరికి పోయి మిగిలిన చిల్లరతో ఏమైనా కూరగాయలు తీసుకురాపో. మీ అమ్మ నన్ను తెమ్మందిరా, నాకేమో ఈ మోకాళ్ళు పాడుగాను ఒకటే నొప్పి పెడుతున్నాయిరా. నువ్వు వెళ్ళి గింజలు తీసుకురా నాయనా. ఈ పేదరికం ఎట్టా పోద్దో, ఈ కష్టాలు ఎన్నడ తీరుతాయో ఏమో. మర్చిపోయినా దారిలో ఎక్కడన్నా పళ్ళబోతులు వచ్చాయి కనబడితే రేపు కూలి పని ఉందో లేదో మా నాయన అడగమన్నాడని అడిగి చెప్పు నాయన, కనుక్కో రేపు కూలిందో లేదో.
అలా తండ్రి కొన్ని చిల్లర డబ్బులు ఇచ్చి గింజలు కూరగాయలు తెమ్మని చెప్పాడు. సైదులు వాటిని తీసుకురావడానికి బజారుకు వెళ్ళాడు. నడుస్తున్నాడనే గాని ఆలోచనలు మొత్తం తమ జీవితాల గురించే. దేవుడు మనుషులను పుట్టించి కొంతమందికి లక్షలు కోట్లు ఇచ్చి తమలాంటి వారికి పూటకు గతిలేని వారిని చేసి ఆటలాడుకుంటున్నాడు.
ఈ ఆ రోజు సైదులు యాడిపోతున్నారా కొట్టుగాడికా? మరే బుచ్చయ్య గారి మొండి కూడా కూలిందంటరా, నలుగురు కూలోళ్ళు కావాలంట. రేపటి నుంచి మీ అయ్యా మీరందరూ కలిసి బుచ్చయ్య గారింటి దగ్గర పని చేయండి. ఇంటికి వచ్చి చెప్దాం అనుకున్నా కానీ ఎంతలో నువ్వే కనపడ్డరా. అట్టాగా చెప్తాలే బాబాయ్. బాబాయ్ బాబాయ్, మనూళ్ళో నీకు తెలిసిన పెద్దోళ్ళుంటే నాకేదైనా ఉద్యోగం ఇప్పించరాదు. రోజూ కూలి పని చేసి చేసి చిరాకు పుడుతుంది. బాబాయ్, నాకేదైనా ఉద్యోగం చూపించి సాయం చేయవా బాబాయ్? నేను ఎవరితో మాట్లాడే నీకు నౌకరి ఇప్పిస్తే నువ్వు కాలు మీద కాలేసుకొని కూకుంటావా? ఇది బాగానే ఉందిగా. గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళకే ఉద్యోగం లేక గిలగిల కొట్టుకుంటంట అచ్చరం ముక్క రానోడివి, నీకు ఎవరు నౌకరిస్తారా? ఇది బాగానే ఉందిగా. కూలోడికి ఉద్యోగం కావాలంటగా. ఒరే సైదులు, తిక్కల తిక్కల ఆలోచన మానే పొద్దున్న లేచి తట్టా పరబట్టుకొని పనులకు రారు. ఉద్యోగం అంట ఉద్యోగం.
అలా అతడు సైదులను వెక్కిరిస్తూ మాట్లాడుతూ వెళ్లిపోయాడు. సైదులు నీరసంగా నడుచుకుంటూ కొట్టు దగ్గరకు వెళ్లి కొన్ని చిల్లర డబ్బులతో గింజలు కొని కూరగాయల కోసం వారం వారం ఆ ఊళ్ళో జరిగే సంత దగ్గరకు వెళ్ళాడు. జేబులో చూశాడు. గింజలు పోగా కొన్ని చిల్లర డబ్బులు మాత్రమే మిగిలాయి.
ఓ పెద్దమ్మ, కూరగాయలు ఎట్లా అమ్ముతున్నావు? అన్నీ మంచివేనా లేక ఏమైనా పుచ్చిపోయినవి ఉన్నాయా? అవును, ఇవన్నీ మీ ఇంట్లోనే పండిస్తారా?
టమాటాలు కేజీ రూపాయి, పాలకూర పావలాకు 6 కట్టలు, దోసకాయలు కేజీ అర్ధ రూపాయి. అన్నీ మంచివే నాయనా. ఇవి మా ఇంట్లో పండించలేదు, ఎక్కడికో పోయి కష్టపడి తీసుకువస్తాం బిడ్డా.
అవునా పెద్దమ్మ, ఇవన్నీ మీ ఇంట్లో పండించరా? మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇక్కడ కూరగాయలు అమ్మే వాళ్ళంతా అలాగే బయట నుంచి తీసుకొస్తారా పెద్దమ్మ? భలే విచిత్రంగా ఉందే. అవును, ఈ అమ్మితే ఎంత లాభం వచ్చుద్ది పెద్దమ్మ?
అవును బిడ్డ, ఇవన్నీ పట్నంలో పెద్ద ఎత్తున కూరగాయలు అమ్మే మధ్య దళారుల దగ్గర నుంచి కొనుక్కొస్తాం బిడ్డ. ఇక లాభం అంటావా, ఏదో తిండి తిప్పలకు వస్తాయి అంతే. అలా ఆ కూరగాయలమ్మే మహిళ తన గురించి తన కష్టం గురించి చెప్పేసరికి ఇవి అమ్మటానికి ఇంత కష్టం ఉంటుందా అని సైదులు ఆశ్చర్యపోయాడు. అలా అనుకుంటూనే చిల్లర డబ్బులు సరిపడా కొన్ని కూరగాయలు కొని ఇంటికి వచ్చాడు. ఆ రోజు రాత్రి పడుకున్నాడనే గాని నిద్ర రాలేదు. ఇంతలో సైదులకి ఒక ఆలోచన మెరిసింది. అసలు ఆ కూరగాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తాను కూడా కూలీ పని మానేసి అవి అమ్మి బతకవచ్చు కదా అని ఆలోచించాడు. ఇంకో ఆలోచన వచ్చింది. వాటిని అమ్మి ఎలాగైనా ధనికుడిని కావాలనుకున్నాడు.
అయ్యా, నేను ఈ కూలి పని మానేస్తున్నా, ఎంచక్కా కూరగాయలు అమ్ముకొని డబ్బు సంపాదిస్తా. అందుకని ఒక నెల రోజులు కూలి పని మీద నా భాగానికి వచ్చిన డబ్బులు నాకు ఇవ్వండి. నేను ఇక నుంచి ఈ కూలి పని చేయనంటే చేయను.
కొడుకు అలా ఒక్కసారిగా కూలీ మానేస్తున్నా అనేసరికి తల్లిదండ్రులు ఉలిక్కిపడ్డారు. ఊళ్ళో అసలే పనుల్లేవు. ఏదో తమ మీద నమ్మకంతో తెలిసిన వాళ్ళు పనికి పిలుస్తున్నారు. ఇప్పుడు ఉన్న ఈ ఒక్క పని కూడా పోతే కొడుకు భవిష్యత్తు ఎలా అని ఆందోళన చెందారు.
అది ఏందిరా సైదులు, ఉన్నట్టుండి కూలి వదిలేస్తున్నా అంటున్నావు? ఉన్న ఒక్క ఈ ఆధారం పోతే నీ భవిష్యత్తు ఏం కావాలి? వద్దురా, నా మాట విను. కూరగాయలు అమ్మటం వద్దు, ఏం వద్దు. పొద్దున శంకరయ్య గారు కనపడ్డారు. వాళ్ళ మామిడి తోటలో మనందరికీ నెల రోజులు పని ఉందంట. మన కూలి కూడా పెంచుతా అన్నాడ్రా. నా మాట నాయన, పలుగు పార పట్టుకొని కూలి పనికి పోదాంరా, ఇంకేం ఆలోచించ మాకు.
అలా తండ్రి తల్లి ఎంత చెప్పినా సైదులు వినలేదు. నేను కూరగాయల వ్యాపారం చేస్తాను, నా కూలీ డబ్బులు నాకు ఇవ్వండి అన్నాడు. తల్లిదండ్రులు చేసేది ఏమీ లేక సరే అన్నారు. ఒక నెల రోజులు కూలీ పని చేసి వచ్చిన డబ్బులు తీసుకుని మళ్లీ సంతకు వెళ్ళాడు.
ఓ పెద్దమ్మ, నేను కూడా కూరగాయలు అమ్ముదామనుకుంటున్నా. అందుకని నన్ను కూడా నీతో తీసుకువెళ్ళి నువ్వెక్కడవి కొంటున్నావో చెప్పవా? మరేం కంగారు పడకు పెద్దమ్మ, ఇక్కడ కూర్చొని నీకు పోటీగా రానులే.
బిడ్డా, నీకు ఎంత చెప్పినా వినవు కదా. ఈ కూరగాయల వ్యాపారం కంటే నువ్వు చేసే కూలీ పనే నయం. ఎప్పటి కూలీ డబ్బులు అప్పుడు చేతిలో పడతాయి. సరేలే, నీ మాట నేనెందుకు కాదనాలి. రేపొద్దున పట్నం వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రా, కూరగాయల మార్కెట్కు తీసుకుపోతా. తెల్లవారుజామునే రావాలి, సరేనా? ఆ మహిళ ఒప్పుకునేసరికి సైదులు సంతోషించి తెల్లవారుజామునే లేచి ఒక బస్తా తీసుకుని డబ్బులు జేబులో వేసుకుని ఆ మహిళతో పాటు ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న పట్నం చేరుకుని అక్కడ చాలా దూరంలో ఉన్న కూరగాయల మార్కెట్ చేరుకున్నాడు.
అక్కడి వాతావరణం చూసిన సైదులకు అంతా అయోమయంగా ఉంది. అక్కడ కూరగాయలు, ఆకుకూరలు పెద్ద ఎత్తున బస్తాల కొద్దీ వాటి చుట్టూ ఎంతో మంది చిరు వ్యాపారస్తులు చుట్టూ చేరి బేరాలు ఆడుతూ కొంటున్నారు.
ఓ మంగమ్మక్క, రారా, ఎలా ఇంత ఆలస్యమైంది? చూడు, లేత సరుకు వచ్చింది. టమాటా, బెండకాయ, ఆకుకూరలన్నీ లేతవే, మన దగ్గర ఇట్లున్నాయి, పొద్దునే తీసుకొచ్చిన. అవును, ఈ పిల్లగాడోరు మీ బంధువులా?
లేదన్నా, ఈ అబ్బాయి పేరు సైదులు. ఇతను కూడా కూరగాయల వ్యాపారం చేస్తాడట. అందుకని నీ దగ్గరకు తీసుకువచ్చిన. అన్నా, అతడు కొత్త, మంచివి పుచ్చులు తెలియదు. నువ్వే కొంచెం మంచి చూసి రేటు తక్కువ చేసి ఇవ్వన్నా.
అట్టాగేలే మంగమ్మ, నువ్వు చెప్పిన తర్వాత ఇంకా దానికి తిరిగే ఉంది. నీకోసం ఈ అబ్బాయికి కూడా మంచి సరుకు ఎత్తలే. ఇదిగో సైదులు, ముందు నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయో చెప్పు. అందరికంటే తక్కువ ధరకిస్తాలేవాయా. కాకపోతే మేము కూడా వేరే చోట కొనుక్కొచ్చి ఇక్కడ అమ్ముతుంటాము. కొద్ది గొప్ప మాకు గిట్టుబాటు కావాలిగా. సరే చెప్పు, నీ దగ్గర డబ్బులు ఎంతున్నాయి?
సైదులు తన దగ్గర ఉన్న డబ్బులు తీసి అతడికి ఇచ్చాడు. అతడు వాటిని సరిపడా కూరగాయలు, ఆకుకూరలు బస్తాలో నింపి ఇచ్చాడు. ఆ బస్తా భుజాన పెట్టుకుని తిరిగి తన ఊరికి బయలుదేరాడు. దారిలో ఎన్నో ఆలోచనలు. కొననైతే కొన్నాను, కాని ఇప్పుడు వీటిని ఎలా అమ్మాలి? తనకు ఇందులో అనుభవం లేదు. అలా అనుకుంటూ చెట్టు దగ్గరకు వచ్చి కూర్చుని ఒక గుడ్డ పరిచి అన్ని కింద పోశాడు. దేనికి ఎంత ఖర్చు పెట్టింది లెక్క కట్టాడు. వాటి మీద ఒక పైసా ఎక్కువ అమ్మాలి అనుకున్నాడు. వెంటనే అడవికి వెళ్లి ఒక వెదురు బద్ద తీసుకువచ్చాడు. దానికి అటు ఇటు తాళ్లు కట్టి రెండు తట్టలు పెట్టి అందులో కూరగాయలు పోసుకుని ఊళ్ళోకి బయలుదేరాడు.
కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, బెండకాయలు, వంకాయలు, పాలకూర, బచ్చల కూర, గోంగూర, సొరకాయలమ్మ, రండమ్మ రండి.
ఓ సైదులు, ఈ వ్యాపారం ఎప్పుడు మొదలు పెట్టావు? సరేలే గాని కూరగాయలు ఎంతకిస్తున్నావు? తక్కువ ధరకు ఇచ్చేటట్లయితే టమాటాలు కేజీ కొంట.
ఈ వ్యాపారం ఇవాళ నుంచే మొదలుపెట్టిన, అందరికంటే నేనే తక్కువ ధరకిస్తున్నా అక్క. టమాటాలు కేజీ రూపాయి, బెండకాయ కేజీ అర్ధ రూపాయి, పాలకూర పావలాకు 10 కట్టలక్క. అన్నీ లేతగా ఉన్నాయి, కొనక్క కొను. పప్పులో పాలకూర వేస్తే భలే కమ్మగా ఉంటది.
అలా సైదులు 2 రోజులకోసారి పట్నం వెళ్లడం, మార్కెట్లో కూరగాయలు కొనడం, వాటిని ఇంటికి తీసుకువచ్చి కొన్నింటిని కావడిలో వేసుకుని ఆ ఊళ్ళోనూ చుట్టుపక్కల ఊళ్ళోనూ అమ్మడం, మధ్యాహ్నం పూట దగ్గరలో ఉన్న నీడపట్టున కూర్చుని తన వెంట తెచ్చుకున్న భోజనం తినడం, మళ్లీ సాయంత్రానికి ఊరు చేరుకుని ఆ అమ్మిన కూరగాయలు వచ్చిన డబ్బులు తన లాభం చూసుకునేవాడు. అయితే తాను పడ్డ కష్టానికి తగిన డబ్బులు మాత్రం రావడం లేదు. ఇలా అయితే తాను ధనికుడు ఎప్పుడు అవుతాడు? ఎలా ఏం చేయాలి అని రాత్రులు ఆలోచించాడు. ఒకరోజు తాను కూరగాయలు అమ్మి మధ్యాహ్నం ఒక చెట్టు కింద కూర్చున్నాడు.
అప్పటికే అక్కడ ఒక అమ్మాయి బుట్ట నిండా జామకాయలు పెట్టుకుని దిగాలుగా కూర్చుంది.
ఏ ఊరండి మీది? చూస్తుంటే గొప్ప కుటుంబం అమ్మాయిలాగున్నారు, ఎందుకంత దిగులుగా ఉన్నారు?
ఏం చెప్పమంటారండి నా కష్టాలు. నా పేరు చంద్రిక. మాది ఆ గుట్ట పక్కనున్న పల్లెటూరు. నా తల్లిదండ్రులు కూలి పని చేస్తూ నన్ను చదివిస్తున్నారు. పోయిన నెల వరకు పట్నంలో చదువుకునేదాన్ని. అయితే మా నాన్నగారు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయారు, మంచాన పడ్డారు. వైద్యులకు చూపిస్తే గుండెలో సమస్య ఉందని, ఇక మీదట కూలి పని చేయకూడదని చెప్పారు. కుటుంబంలో నేనొక్కదాన్నే సంతానం కాబట్టి బాధ్యత నా మీద పడింది. ఈరోజు పొద్దున్నుంచి 2 ఊళ్ళు తిరిగాను. సాయంత్రం మా నాన్నకు మాత్రలు కొనటానికి డబ్బులు లేవు. అందుకే దిగులు పడుతున్నానండి.
అయ్యో, మనిషి జీవితం ఎంత క్లిష్టమైనది, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. మీకొచ్చిన కష్టం చాలా చెడ్డది. మీరు మీ కుటుంబాన్ని పోషించడం కోసం కొడుకు బాధ్యత తీసుకొని అమ్ముతున్నారు. నిజంగా మీరు చాలా గొప్పవాళ్ళండి. ఏమండి చంద్రిక గారు, నేను మీకు ఏమీ కాకపోయినా సొంత మనిషిని అనుకోండి. ఇదిగోండి ఈ డబ్బులు తీసుకొని నాన్నకి మందులు కొనండి. మీ దగ్గర ఉన్నప్పుడే తిరిగి ఇవ్వండి.
అలా సైదులు చంద్రిక కష్టానికి చలించిపోయి తన దగ్గర ఉన్న డబ్బు ఇచ్చి తండ్రికి మందులు కొనమన్నాడు. తర్వాత తన గురించి చంద్రికకు పూర్తిగా చెప్పి ఎలాగైనా కష్టపడి ధనవంతుడు కావాలని చెప్పాడు. అలా ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఒక ఎడ్ల బండి నిండుగా రకరకాల కూరగాయలు తీసుకుని వెళ్తున్న రైతు కనిపించాడు. అది చూసిన సైదులకి ఆశ్చర్యమేసి అతడి బండి వద్దకు వెళ్లి ఇన్ని కూరగాయలు తీసుకుపోతున్నారు, ఏ ఊళ్ళో అమ్ముతారని అడిగాడు.
నువ్వెవరోగానే అమాయకుల్లా ఉన్నావే. ఈ పంటను పట్నం తీసుకుపోయి దళారుల అంగట్లో అమ్మటానికి తీసుకుపోతున్నా. ఆ మాత్రం తెలియదా? ఏ ఊరి మీదే? అయ్యా, నాదో సందేహం. పొలం మీది, పంట మీది, రేయింబౌళ్ళు కష్టపడి పంటను పండించింది మీరు. అలాంటప్పుడు మీ కష్టార్జితాన్ని తీసుకుపోయి దళారుల చేతిలో పోయటం ఎందుకు? ఎంచక్కా మీరే అమ్ముకోవచ్చుగా. అమ్ముకోవాలనే ఉంది, కానీ కొనే నాదుడే లేడు. ఇన్ని కింటాల పంటను ఒక్కసారిగా ఎవరు కొంటారు? ఖాళీగా ఇంట్లో ఉంచుకోలేంగా బాబు. దీన్ని పండించడానికి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అప్పులు చేసి తెచ్చాము. అప్పులు వాళ్ళు ఇంటి మీద పడుతున్నారు. అందుకని తక్కువ ధరైనా పెట్టుబడి డబ్బులైనా వస్తాయని మధ్య దళారుల దగ్గరకు తీసుకుపోతున్నా. ఆరుగాలం వాననక ఎండనక అప్పులు చేసి పంట పండించి దీన్ని తీసుకుపోయి దళారుల ఒళ్ళో పోస్తున్నాము. పేదరికం బాబు, పేదరికం. ఏం చేస్తాం, ఎన్ని జన్మలైనా రైతు బతుకు మారదు.
ఆ రైతు అలా బాధగా చెప్పి కింటాల కొద్దీ ఉన్న కూరగాయలను తీసుకుని పట్నం వైపుకు వెళ్లిపోయాడు. అతడు చెప్పిన మాటలు సగం అర్థమయ్యి సగం అర్థం కాక సైదులు అయోమయంలో పడ్డాడు. ఒక్కటే అర్థం కావడం లేదు. భూమి మీద అతడి కష్టం అతడిది, పంట అతడిది, మధ్యలో దళారులు ఎందుకొచ్చారు? సైదులు చెట్టు కింద కూర్చుని ఆలోచించసాగాడు.
చంద్రిక, ఆ రైతు తాను కష్టపడి పండించిన పంటనంతా ఎవరో దళారులకు ఇస్తానంటున్నాడు. అసలు ఎవరి దళారులు? ఎందుకు రైతుల జీవితాలతో ఆడుకుంటున్నారు? నాకంతా అయోమయంగా ఉంది చంద్రిక.
సైదులు, నీ ఆలోచనలో అర్థం ఉంది. అయితే అది ఒక అర్థం కాని చిక్కు ప్రశ్న. నాకు తెలిసినంతలో చెబుతాను విను. ప్రజలకు కావలసిన కూరగాయలు ఊళ్ళోని సంతకు పోయి కొనుక్కొస్తుంటారు. మరి సంతలో అమ్మేవారు పట్నంలో పెద్ద మార్కెట్లో తెస్తారు. మరి వారు మధ్య దళారుల వద్ద ఇవన్నీ కొంటారు. ఆ దళారులు ఇదిగో ఇందాక వెళ్ళినటువంటి పేద రైతుల దగ్గర తక్కువ ధరకు వారిని మోసం చేసి కొంటారు, లేదు లాక్కుంటారు. ఇదంతా న్యాయం ముసుగులోని ఒక మాయా చట్రం. ఓ సైదులు, ఇవన్నీ ఆలోచించుకుంటే బుర్ర వేడెక్కుద్ది, పద ఇంటికి వెళదాం. అలా ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. అయితే సైదుల మనసులో మధ్య దళారుల చేతిలో రైతులు ఎందుకు చిక్కుకున్నారు, దీనికి పరిష్కారం లేదా, తరతరాలుగా ఇలా రైతులు నలిగిపోవాల్సిందేనా అని ఏదేదో ఆలోచిస్తున్నాడు. ఆ రోజు రాత్రంతా ఆలోచించాడు. ఇందులో ఏదో మర్మం దాగి ఉన్నట్టు అనిపించింది. ఇంతలోనే ఏదో ఆలోచన చటుక్కున మెరిసింది. మర్నాడు పొద్దున్నే లేచి ఒక సుద్ద ముక్క తీసుకుని ఏటుగట్టుకు వచ్చాడు. నేల మీద గుండ్రంగా గీత గీశాడు. ఇంకా కొన్ని గీతలు గీశాడు. రైతు కష్టపడి పండించిన పంటను తీసుకువెళ్లి గిట్టుబాటు ధర లేకపోయినా అవసరం కొద్దీ తక్కువ ధరకు అమ్ముతున్నాడు. దళారులు తాము ఎక్కువ లాభం చూసుకుని పంటను పెద్ద వర్తకులకు అమ్ముతున్నారు. వారు తమ లాభాన్ని తీసుకుని చిన్న వర్తకులకు అమ్ముతున్నారు. చిన్న వర్తకులు తమ లాభాన్ని చూసుకుని ఊళ్ళోని ప్రజలకు అమ్ముతున్నారు. ఇదంతా చూసిన సైదులు ఆశ్చర్యపోయాడు. రైతు దళారులకు చిక్కకుండా తన పంటను నేరుగా ప్రజలకు తనకు నచ్చిన ధరకు అమ్మేలా చేయాలనుకున్నాడు. ఇది ఎలా సాధ్యం చేయాలి అని మనసులో ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చాడు. మళ్లీ రాత్రంతా అదే ఆలోచించాడు. ఉన్నట్టుండి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనలో ఒకటికి 10 సార్లు మననం చేసుకుంటూ తెల్లవారుజామునెప్పుడో నిద్రపోయాడు. మర్నాడు నేరుగా రైతు వద్దకు వెళ్ళాడు.
బాబాయ్, నీ కష్టం తీరడానికి నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది. ఇక నుంచి నీ పంటను మధ్య దళారులకు నష్టానికి అమ్మాల్సిన అవసరం లేదు. నీకు గిట్టుబాటైన ధరకే నేరుగా ప్రజలకు అమ్మవచ్చు. అందుకు వారధిగా నేనుంటాను. బాబాయ్, నువ్వు సరే అంటే నీ పంటను నీకు ఇష్టమైన ధరకే నేను కొంటాను. ఏమంటావు బాబాయ్?
సైదులు చెప్పిన మాటలు రైతుకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇన్ని సంవత్సరాలు ఉన్న రైతు కష్టాలు అమాయకుడైన ఈ యువకుడు ఎలా తీరుస్తాడు? అతడికేమన్నా మతి భ్రమించిందేమోననుకుని, ఇది నీ వల్ల అయ్యే పని కాదు, మా బతుకులు మారేవి కావు, వెళ్ళిపో అన్నాడు. అయినా సైదులు ఎంతో నమ్మకంగా రైతుకు వివరించి చెప్పి అతడికి నమ్మకాన్ని కలిగించాడు. చివరకు రైతు సరే అన్నాడు. సైదులు వెంటనే వెళ్లి చంద్రికతో తన ఆలోచన చెప్పాడు.
ఆలోచన చాలా బాగుంది, నీకు సహాయంగా నేనుంటాను అని చెప్పింది. ఇద్దరూ కలిసి ఊళ్ళోని సంతకు వెళ్లారు.
పెద్దమ్మ, ఇక నుంచి నువ్వు కూరగాయల కోసం పొద్దున్నే లేచి అంత దూరం పట్నం నడిచి వెళ్లాల్సిన అవసరం లేదు. అక్కడి మార్కెట్ కంటే తక్కువ ధరలో నేను నీకు అమ్ముతాను. నీకు శ్రమ ఉండదు, సమయం డబ్బు ఆదా అవుతుంది. ఏమంటావు పెద్దమ్మ?
సైదులు మాటలకు ఆ మహిళ ఆశ్చర్యపోయింది. రోజూ తనతో పాటు కూరగాయలు కొనుక్కునే అమాయక వ్యక్తి ఉన్నట్టుండి పెద్ద ఆసామిగా మాట్లాడుతున్నాడేమిటా అని ఆలోచిస్తూ, సరే నాకు మంచి జరుగుతుందంటే ఎందుకు వద్దనాలి, అలాగే అని చెప్పింది. వెంటనే సైదులు మిగతా కూరగాయల వర్తకులందరినీ ఒకచోట సమావేశపరిచి అదే విషయం చెప్పి ఒప్పించాడు. అలాగే చుట్టుపక్కల ఊళ్ళోని కూరగాయలు అమ్ముకునే చేరు వర్తకులందరికీ ఇక నుంచి పట్నం వెళ్లనవసరం లేదని, మన దగ్గర పండిన పంటను మనమే కొనుక్కుందామని, అందరం బాగుపడదామని చెప్పాడు. సైదులు ఆలోచనకు అందరూ అంగీకరించారు. ఆ తర్వాత కూరగాయలు పంటను ఊళ్ళోనే ఒక ప్రాంతంలో ఉంచాడు. చిరువర్తకులందరికీ తక్కువ ధరకే అమ్మి తన లాభం తాను తీసుకున్నాడు. రైతుకు పట్నంలో దళారులకు అమ్మేదానికంటే ఎక్కువ ధర వచ్చింది. అలా అందరూ లాభపడ్డారు. సైదులు ఆలోచనకు ఊరి వాళ్ళందరూ అభినందించారు. ఇప్పుడు సైదులతో పాటు తల్లిదండ్రులు చంద్రిక కూడా రోజు కష్టపడేది. కొన్నాళ్లకు సైదులు చంద్రిక వివాహం చేసుకుని హాయిగా జీవించారు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.